Welcome to DY news.
BJP Congress కుట్రలో భాగమే ఎమ్మెల్సీ కవితక్క అరెస్ట్. కవితక్కను వెంటనే విడుదల చేయాలి. vikarabad ఎన్టీఆర్ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకుల రాస్తారోకో. టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు రామ్రెడ్డి, కమల్ రెడ్డి, మల్లికార్జున్ గౌడ్, పురుషోత్తం రెడ్డి, సుభాన్ రెడ్డి, శివకుమార్, పడిగళ్ల అశోక్, రాజాగుప్తా, మాజీ సర్పంచ్ గౌస్ బాషా, అంజయ్య, సత్యనారాయణ గౌడ్ కార్యకర్తలు vikarabad స్థానిక ఎన్టీఆర్ చౌరస్తాలో రాస్తారోకో నిర్వహించి BJP Modi ED KD Congress down down అంటూ నినాదాలతో ఆందోళన నిర్వహించారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు బీజేపీ, కాంగ్రెస్, మోడీ, రేవంత్ రెడ్డి దొంగ నాటకాలను ప్రజలు బయటపెట్టడానికి సిద్ధంగా ఉన్నారని, తెలంగాణలో ఎంపీ ఎన్నికల కోసమే టీఆర్ఎస్ను రాజకీయంగా ఎదుర్కోలేక కాంగ్రెస్, బీజేపీ కుమ్మక్కై టీఆర్ఎస్ పార్టీని నాయకులను, కార్యకర్తలను వేధిస్తున్నారని మండిపడ్డారు.
జిల్లా అధ్యక్షులు రామరెడ్డి అన్న ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి యువ నాయకులు సుభానన్న అందరూ కూడా పేరు పేరున బీఆర్ఎస్ కార్యకర్తలం అందరము ఏదైతే నిన్న కాంగ్రెస్ బీజేపీ రెండు కేంద్ర ప్రభుత్వాలు పైకి మేము ఒకరికొకరు పోటీ అని చెప్పుకుంటూ ఇద్దరు దొంగ నాటకాలు ఆడుతూ సుప్రీంకోర్టు ఆదేశాలు ధిక్కరించి ఎమ్మెల్సీ కవితక్కను అరెస్ట్ చేసారో దాన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. కవితక్కను బేషరతుగా ఎంబడే విడుదల చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఏదైతే నరేంద్ర మోడీ నిన్న హైదరాబాద్కు రావడం, అంతకుముందు రేవంత్ రెడ్డి పోయి ఢిల్లీలో నరేంద్ర మోడీతోని ములాఖాత్ అయ్యి మాట్లాడుకొని ఇద్దరు ఒకటై ఈ రాబోయే ఎన్నికలలో తెలంగాణలో బీఆర్ఎస్ ఎంపీలు కనుక గెలిస్తే పార్లమెంటులో మన బండారం బయట పెట్టి తెలంగాణ కోసం గలమిప్పి కొట్లాడతారు. కాబట్టి మళ్ళీ తెలంగాణ వాయిస్ వినొద్దంటే, తెలంగాణ గురించి పోరాటోళ్ళు పార్లమెంట్లో ఉండొద్దంటే ఈరోజు బీఆర్ఎస్ ఎంపీలు గెలవద్దు. కాబట్టి ఈ ఎన్నికల ముందు వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని కిందికి తొక్కాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి మోడీ ఒకటై కవితక్కను అరెస్ట్ చేస్తున్నారు. ఖబర్దార్ కాంగ్రెస్ బీజేపీ దొంగలారా, ప్రజలందరూ చూస్తా ఉన్నారు. మీరు కవితక్క అరెస్టుతోని ఏదైతే రాబోయే ఎన్నికలలో పార్లమెంట్లో 17 17 స్థానాలు టీఆర్ఎస్ పార్టీ గెలిచి మీ ఇద్దరి కాంగ్రెస్ బీజేపీ దొంగలకు బుద్ధి చెప్తారు. కాబట్టి ఆ రకంగా మీరు ఆ రకంగా ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఏదైతే కేసీఆర్ గారు తెలంగాణ సాధనలో కొట్లాడి కవితక్క, రామన్న, హరీష్ రావు అందరూ కూడా కుటుంబాల వాళ్ళ ఫ్యామిలీ కాదు, ఉద్యమంలోంచి ఉన్నటువంటి వాళ్ళు. ఈరోజు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ లేక తాత పేరు నాయనమ్మ పేరు చెప్పుకొని వచ్చినటువంటి వాళ్ళు కాదు, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి బిడ్డలు ఈరోజు కవితక్క. కాబట్టి అలాంటి కవితక్కను అరెస్ట్